హాయ్ అండి అందరికీ. నేనైతే ఈరోజు కలగూర వండుతున్నా. కలగూర చేసుకున్నాము. అందులో కావాల్సింది ఎండుమిర్చి, వెల్లుల్లి, ఎల్లిగడ్డ, జీలకర్ర. ఇప్పుడు పోపు ఇందులో జీలకర్ర వేస్తున్నా. ఇప్పుడు వెల్లుల్లి వేస్తున్నా. ఇవి మంచిగా ఫ్రై అయినాక ఎండుమిర్చి వేసుకుందాము. ఇగో ఎండుమిర్చి వేస్తున్నా. వీటిని మంచిగా ఫ్రై చేసుకుందాం. బాబా వాసన అయితే వాసన అయితే సూపర్ వాసన వస్తుందండి. అయితే ఎప్పుడైనా తోటకూర ఇట్లా వండుకున్నప్పుడు ఇందులో పసుపు వేసుకోవద్దు. పసుపు వేసుకుంటే పసకలు అవుతాయి. జ్వరం వచ్చిన వాళ్ళకి అసలే పెట్టద్దు పసుపు వేసి. తోటకూర వేసి మంచిగా కలుపుకుందాం. ఛానల్ని చాలా మంది చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ప్లీజ్. సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎంకరేజ్ చేయండి కొంచెము ప్లీజ్. లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇగో మన తోటకూర ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇగో వేడి వేడి అన్నంలా కొంచెం ఇది వేసుకొని ఇది మా పాప కోసము తింటే బాగుంటుంది. అలాగే ఇంట్లోనే స్ప్రౌట్స్ చేసిన మొలకెత్త విత్తనాలు మేము రోజు డైలీ తింటాం మేము. బాయ్. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మంచి మంచి వీడియోస్ చేస్తా. ప్రెగ్నెన్సీ వాళ్ళు కంపల్సరీ తినండి, మలబద్ధక సమస్య పోతుంది. రోజు ప్రెగ్నెంట్ వాళ్ళ కోసం టిప్.